అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి నేను చిన్న హెయిర్ క్లిప్ అయితే తీసుకుంటున్నాను అనమాట. చిన్నదండి, చాలా చిన్నదనమాట. ఇది మనకి జడకి కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట. లేదు అంటే చిన్న చిన్న పోనీ టైల్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. చూడండి, మనకి లేదు అంటే జడ పైన కొంచెం అన్ని వెంట్రుకలు తీసేసి సైడ్స్ తీసి కూడా మనకి సెంటర్లో మాత్రం పెట్టుకోవచ్చు అనమాట. ఒక చిన్న హెయిర్ క్లిప్ అనమాట ఇది. దీని మీద నేను ఈ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. మన దగ్గర ఉండే దాని మీదే నేను తయారు చేసి చూపిస్తున్నానండి. దీని మీద ఈజీగా ఎలా వర్క్ చేసుకోవచ్చో నేను చూపిస్తాను. దీనికి వచ్చేసి నేను I shape glassy కుందన్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. దానికి వచ్చేసి స్టోన్ చైన్ అయితే ఒకటి తీసేసుకున్నాను అనమాట. ఇంతేనండి, ఈ రెండు ఉంటే సరిపోతుంది. B7000 glue అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనము దీని మీద గ్లూ అప్లై చేసుకుందాము. చూడండి, గ్లూ అయితే ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఇలా బారుగా పెట్టేసుకోవాలన్నమాట. ఈ B7000 glue అనేది చాలా త్వరగా స్టిక్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా సెంటర్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా బారుగా పెట్టేసుకోవాలి. మనకి ఇవి కొంచెము దగ్గరికి అన్నా కూడా దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. లేదు అంటే కనుక మీకు కొంచెం ఎక్స్ట్రా అనిపిస్తే అది కట్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనకి ఒక గ్లూ ఉంటే సరిపోతుంది. ఏవైనా ఒక కుందన్స్ అండి, నేను గ్లాసీ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. I shape stone chain అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము దీనికి గ్లూ అప్లై చేసుకుందాము. సైడ్స్ వచ్చేసి చూడండి, ఇలా గ్లూ అప్లై చేసుకోవాలి. చూడటానికైతే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. ఇంత సింపుల్ పిన్ మీద అయితే మనం ఇంత హెవీగానైతే చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, I shape కుందన్స్ అయితే పెడుతున్నాను నేను. మనం 1 by 1 పెట్టేసుకోవాలండి. ఇలా రెండు వైపులా పెట్టేసుకోవాలి. మనకి నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు కూడా పెట్టేసుకోవాలన్నమాట. 1 by 1 పెట్టేసుకోవాలి. మీకు చాలా దగ్గర నుంచి అయితే చూపిస్తున్నానండి. 1 by 1 అయితే ఇలా పెట్టేసుకోవాలన్నమాట మొత్తం.
మనకి ఇలా ఉంటుందన్నమాట. చూడండి, ఏ లీఫ్ పక్కన ఆ లీఫ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. నేను I shape కుందన్స్ తీసుకున్నాను, గ్లాసీ కుందన్స్ వైట్, మధ్యలో వచ్చేసి గోల్డ్ స్టోన్ చైన్ తీసుకున్నాను. మనకైతే ఇది చాలా పర్ఫెక్ట్గా అయితే ఈ క్లిప్కి అయితే మనకి సెట్ అయిపోయింది అనమాట డిజైన్. చూడండి, ఏ లీఫ్కి ఆ లీఫ్ వచ్చేస్తే మనకి వచ్చేసి అటు లైన్ కానీ ఇటు లైన్ కానీ నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, దేని పక్కన అదైతే పెట్టేసుకోవాలి. మనకి ఇలా కొంచెం ఎడ్జెస్ అయితే ఇట్లా బయటకు వస్తాయి, అయినా పర్వాలేదు, ఎందుకంటే మనం B7000 glue తీసుకున్నాం కాబట్టి మనకి ఏమీ కూడా డిస్టర్బ్ అయితే అవ్వదన్నమాట. చూడండి, కొంచెం ఆరిపోతే ఇది మనం ఎంత కదిలిచ్చినా కూడా కదలదన్నమాట. చూడండి, మనకి కొంచెము గ్లూ అనేది అయితే గట్టి పడిపోతే మనకి ఇది ఎంత కదిలిచ్చినా కూడా కదలదన్నమాట. ఇదే అన్నమాట క్లిప్ తీసుకుంది, చిన్న క్లిప్ అన్నమాట, చిన్నది హెయిర్ క్లిప్ వచ్చేసి చిన్న హెయిర్ క్లిప్ తీసుకున్నాను. నేను మీకు దగ్గర నుంచి చూపించాను కాబట్టి మీకు పెద్దగా అనిపిస్తుంది. చిన్న హెయిర్ క్లిప్ అయితే తీసేసుకున్నాను. ఈ మాదిరిగా ఉన్న క్లిప్ని మనము ఈ విధంగానైతే మనము తయారు చేసామన్నమాట. చూడండి, చాలా చిన్న క్లిప్ అన్నమాట, చాలా నీట్గా ఉంది. ఈ వర్క్ మాత్రం ఈ క్లిప్ కోసమే తయారు చేసామేమో అన్నట్లుంది. ఈ క్లిప్ని ఈ వర్క్ కోసమే ఈ క్లిప్ని తయారు చేసామేమో అన్నంత నీట్గా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉందండి. నాకైతే ఇది బాగా నచ్చిందనమాట. మీరు I shape kundans blue colour తీసుకోండి, లేకపోతే గ్రీన్ తీసుకోండి. మీరు గ్లాసీ కుందన్స్ కాకపోతే మ్యాట్ అయినా తీసుకోండి, పర్వాలేదు. ఎయ్యి తీసుకున్నా కానీ మనము ఇలా అయితే పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.